Audio Jungle.
Guys, thank you. ఒక చిన్న పిలుపుతో pawan kalyan గారి పేరు విని janasena party పైన అభిమానంతో వచ్చిన మన తెలుగు సోదరులు, సోదరీమణులు, మహిళలు, వీర వనితలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక పిలుపుతో వచ్చిన మీ అందరికీ, మీ సాటర్డే విలువైన సాటర్డేని వదులుకుని వచ్చిన మీ అందరికీ నా హృదయం, నాట్ హృదయం, సారీ, తల వంచి నమస్కరిస్తూ ఉన్నా. Thank you. నా పాదాభివందనం. మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలి అంటే మార్పు రాదు. మార్పు రావాలి అంటే మనం మారాలి. Let's not wait for the change, let's be the change. Come on, let's not wait for the change, let's be the change. ఒకసారి అందరూ let's be the change, please. Let's be the change, let's be the change. Let's be the change. Never, let's be the change. Thank you, thank you for being so ebullient. మార్పు రావాలి అంటే మనం ధనం, మతం, కులం, ప్రాంతాలకు అతీతంగా మంచిని, ఎక్కడున్నా మంచిని మనం ఎంకరేజ్ చేయాలి. సో ముందు మనం మారుదాం. ప్రతి ఒక్కరూ మన బాధ్యత కింద పోయి ఓట్లు వేద్దాం. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఓటుకి రిజిస్టర్ చేయించుకుని ఓట్లు వేద్దాం. ముందు మనం వెళ్ళి ఓట్లు వేస్తే చాలు.
ఓటేస్తారా?
ఓటేస్తారా?
తోడుంటారా?
ఓటేస్తారా? ఓట్లు వేయిస్తారా?
ఓట్లేయిస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడున్న మీ అందరిలో ఇక్కడున్న మీ అందరిలో రేపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మనకు వచ్చే ఫలితాలు ఎలాగున్నా pawan kalyan తో నడిచే దమ్ము ధైర్యం నాకుంది. మీకుందా? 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 గట్టిగా వినిపించట్లా, గట్టిగా పార్లమెంట్ దద్దరిల్లేలా గట్టిగా. Thank you. ఏ దేశం ఏగినా ఎందేదో కాలిడినా పొగడరా నీ తెలుగు తల్లిని. అలాగే మనకు ఆతిథ్యం ఇచ్చిన ఈ దేశం అమెరికా దేశం బాగుండాలని అందరం ప్రార్థిద్దాం. Thanks for this America for giving this opportunity to live here and sharing sharing good safe environment, and thank for letting us to stay here and letting to blend here without our race and ethnicity.
Thank you. Thank you. Thank you.
America. America.
Thank you.
God bless America. God bless America.
God bless America.
God bless America.
God bless America.
Bharat Mata की जय। भारत माता की जय। भारत माता की।
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.